Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక జాను రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేస్తుంది. బాగా ఆయాసంగా ఉంది. విశ్వ కొన్ని మంచినీళ్ళు కావాలి అని చెప్పి జాను చెప్పడంతో ఇక విశ్వ పరిగెత్తుకుంటూ వెళ్ళి మంచినీళ్ళ బాటిల్ తీసుకొచ్చి జానుకిస్తాడు. విశ్వ ఇచ్చిన వాటర్ తాగి జాను thank you విశ్వ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంట్రా ఆ చేతిలో ఆ బుట్టేంటి అని చెప్పి జాను విశ్వాని అడుగుతూ ఉంటుంది. ఇది నీకోసమే గిఫ్ట్ ఇవ్వటం కోసం తీసుకొచ్చాను, దీనిలో నా మనసులో ఉన్నదంతా కూడా ఉంది జాను, దీనిలో ఏముందో ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వే ఓపెన్ చేసి చూడు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇంటికెందుకు, కాలేజీలోనే ఓపెన్ చేసి చూస్తా అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే నేను లేనప్పుడు ఓపెన్ చేసి చూడు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే స్టేజ్ మీద నుంచి పెద్ద అనౌన్స్మెంట్ వినిపిస్తూ ఉంటుంది. My dear students, అందరూ కూడా వచ్చి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి. ఇప్పటి వరకు జరిగిన కల్చరల్ ప్రోగ్రామ్స్లో గిఫ్ట్ ప్రజెంటేషన్ జరగబోతుంది అని అనౌన్స్మెంట్ చేయడంతో సరే పదండ్రా, గిఫ్ట్లు ప్రజెంటేషన్ ఉందంట, వెళ్ళి మన సీట్స్లో మనం కూర్చుందాం అని చెప్పి జాహ్నవి అంటుంది. ఇక అందరూ కూడా వెళ్ళి వాళ్ళ సీట్లో కూర్చోగానే మన చీఫ్ గెస్ట్ జై గారిని స్టేజ్ మీదకు వచ్చి ఇప్పటి వరకు జరిగిన కల్చరల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి విన్ అయిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జై స్టేజ్ మీదకు వెళ్ళగానే స్టూడెంట్స్ అంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. రన్నింగ్ రేస్లో ఫస్ట్ ప్రైజ్ సాధించిన మన జానుని స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి స్టేజ్ మీద నుంచి అనౌన్స్ చేయడంతో జాను స్టేజ్ మీదకు వెళ్తుంది. జై చేతుల మీద జానుకి కంగ్రాచులేషన్స్ చెప్పి గిఫ్ట్ ప్రజెంటేషన్ చేస్తాడు. అలాగే సింగింగ్ కాంపిటీషన్లో సాంస్కృతిక రంగాల్లో స్పీచ్ ఇచ్చి మొదటి బహుమతి పొందిన మన జానుకి కంగ్రాచులేషన్స్ మరొకసారి చెప్తున్నాము. జై సార్, జానుకి మరొకసారి గిఫ్ట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము అని స్టేజ్ మీద చెప్పడంతో జై జానుకి మళ్ళీ కూడా గిఫ్ట్ ప్రజెంట్ చేస్తూ ఉంటాడు. వీటిలోనే కాకుండా స్టడీస్లో కూడా మొదటి ర్యాంక్ సాధించిన మన జానుకి గిఫ్ట్ ప్రజెంటేషన్ చేయాల్సిందిగా జై సార్ని కోరుతున్నాము అని స్టేజ్ మీద అంటూ ఉంటే, ఇన్ని గేమ్స్లో సాంస్కృతిక రంగాల్లో విన్ అయిన జాను స్టడీలో విన్ అవ్వకుండా ఉంటుందా అని చెప్పి జై అంటూ ఉంటాడు. జాను స్టేజ్ మీదకు వచ్చి జై సార్ చేతుల మీద గిఫ్ట్ తీసుకో అని చెప్పి చెప్పడంతో జాను చాలా సంతోషంగా స్టేజ్ మీదకు వస్తుంది. జై కూడా చాలా సంతోషంగా జానుకి గిఫ్ట్ ప్రజెంటేషన్ చేస్తూ ఉంటాడు. ఇక విశ్వ తన ఫ్రెండ్స్ అందరూ కూడా జానుకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక జాను తనకొచ్చిన ప్రైజ్లన్నిటినీ కూడా తీసుకొని మెల్లగా ఇంటికి వెళ్ళబోతూ ఉంటే ప్రైజ్ కింద పడిపోతూ ఉంటే అప్పుడే జై వచ్చి ప్రైజ్ కింద పడకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఎలాగైనా వీటిని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి అని జాను జైకి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు, నేను నా కార్లో డ్రాప్ చేస్తాను రా అని చెప్పి జై అంటారు. వద్దు సార్, నా గురించి మీరెందుకు శ్రమ తీసుకోవడం, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. నాకేం ఇబ్బంది లేదు జాను, నాతో రావటానికి నువ్వే ఇబ్బంది పడుతున్నావు, నిన్ను సేఫ్గా ఇంటి దగ్గర డ్రాప్ చేయాలన్నదే నా ఇంటెన్షన్ అని చెప్పి జై చెప్పడంతో okay sir, thank you so much అని చెప్పి జాహ్నవి జై కార్ దగ్గరకు వెళ్తుంది. జై కార్ డోర్ ఓపెన్ చేసి మరీ జాహ్నవిని కారు ముందు సీట్లో కూర్చోబెడతారు. మరోవైపు విశ్వ తను ఇచ్చిన గిఫ్ట్ని జాను చూసిందా లేదా అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా విశ్వ వచ్చేసరికి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లక్ష్మి తులసి ఉద్యోగ ప్రయత్నం కోసం అని చెప్పి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒక దగ్గరకు వెళ్ళగానే ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటే ఉన్నాయి మేడం కూర్చోండి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక తులసి రూమ్లోకి వెళ్ళి కూర్చోబోతూ ఉంటే అక్కడ మల్లెపూలు బెడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక తులసి అనుమానాస్పదంగా బెడ్ వైపు మల్లెపూల వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అటెండర్ ఆఫీసర్ దగ్గరకు వెళ్ళి, సార్ మీకోసం మంచి ఫిగర్ని రెడీ చేశాను, ఆ అమ్మాయి ఆ రూమ్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంది సార్, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. Thank you రా అని చెప్పి ఆఫీసర్ తులసి ఉన్న రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు వచ్చి ఇక్కడ ఆఫీసర్ ఎవర్రా అని చెప్పి ఆ ఆఫీస్లో అడుగుతూ ఉంటాడు. ఇక అటెండర్ ఎవరు కావాలయ్యా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ఆఫీసర్ ఎవరు, ఈ ముసలావిడకు పెన్షన్ ఇవ్వకుండా ఎందుకు ఈ ముసలావిడను అంతలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే టేబుల్ మీద ఉన్న మల్లెపూలను తులసి తీసి దేవుడు పటానికి వేస్తూ ఉంటుంది. అప్పుడు ఆఫీసర్ తులసి నడుమును చూసి, అబ్బా ఫిగర్ ఎంత అందంగా ఉందో, ఇలాంటి అమ్మాయి కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు అటెండర్ని కొట్టడంతో ఆ సౌండ్స్ అన్నీ కూడా ఆఫీసర్కు వినిపిస్తాయి. ఇక ఆఫీసర్ ఏంటా సౌండ్స్ అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. ఎవరయ్యా నువ్వు, మా అటెండర్ని ఎందుకు కొడుతున్నావు అని చెప్పి ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ పెన్షన్స్ ఇచ్చేది నువ్వేనా? ఈ ముసలావిడ మీ ఆఫీస్ చుట్టూ ఎన్నో రోజుల నుంచి తిరుగుతుంది, ఆవిడకు పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదు? ఎక్కడైనా అన్యాయం జరుగుతూ ఉంటే ఈ సిద్ధు ఊరుకోడు అని చెప్పి సిద్ధు ఆ ఆఫీసర్ని కొడుతూ ఉంటాడు. అప్పుడే తులసి బయటికి వస్తుంది. తులసి సిద్ధుని చూసి అపార్థం చేసుకుంటుంది. ఇతను ఎక్కడ ఉన్నా సరే గొడవలేనా, మొన్న చూడకపోతే ముసలావిడ ఇల్లు లాక్కోవాలని చూశాడు, ఇప్పుడు ఈ ఆఫీస్లో గొడవ పెట్టుకుంటున్నాడు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సిద్ధు తులసిని చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తరువాత ఎవరు అతను, ఎందుకు మీ సార్ని కొడుతున్నారు అని తులసి అటెండర్ని అడుగుతూ ఉంటుంది. మా సార్ అందరికీ కూడా మంచి చేస్తాడు, ఆయన ఈ ఏరియాకి రాజకీయ నాయకుడంట, ఎవరికి అది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు అని చెప్పి ఆంక్షలు పెడుతూ ఉంటాడు. చేస్తా అని మా సారు ఎదిరించినందుకు మా సార్ని కొట్టారు అని చెప్పి అటెండర్ తులసికి చెప్తూ ఉంటాడు. ఇక ఆఫీసర్ గాయాలతో ఉండటం వల్ల తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిద్ధు మరొక రకంగా తులసికి సహాయం చేసిన వాడవుతాడు. ఇక మరోవైపు సిద్ధు ఇంటికి వెళ్ళగానే, నాన్న సిద్ధు, మనం కీర్తి అత్తగారింటికి వెళ్ళాలి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ ఇంటికి ఎందుకు నానా, మన కీర్తిని బుట్టలో వేసుకుంది చాలదన్నట్టు మళ్ళీ ఏ మోహం పెట్టుకుని మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అది కాదురా సిద్ధు, ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి, మనకి ఆ ఏరియా నుంచి ఓట్లు పడాలంటే మనం తప్పకుండా ఇప్పుడు మన వియ్యంకుల ఇంటికి వెళ్ళాలిరా. అంతేకాదు కీర్తి ఆడపడుచు పెళ్ళి ఆగిపోయిందంట, పరామర్శించడానికి వెళ్ళినట్టు వెళ్దాం అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నాకు అలా వెళ్ళటం ఇష్టం లేదు నాన్న, కానీ నీకోసం వస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరే నాన్న బయలుదేరదాం పదండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు బసవరాజుని బసవరాజు భార్యను తీసుకొని లక్ష్మి శ్రీనివాసుల ఇంటికి బయలుదేరతాడు. నా డ్రీమ్ గర్ల్ ఇల్లు ఎక్కడో తెలుసుకోవాలి, తన్ని చూడగానే నన్ను నేనే మర్చిపోయాను, మొన్న కూడా ఈసారైనా తన గురించి తెలుసుకోవాలి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సిద్ధుకి కీర్తి ఫోన్ చేస్తుంది. అన్నయ్య ఎక్కడి వరకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బయలుదేరాము, మీ ఇంటి లొకేషన్ షేర్ చెయ్యి అని చెప్పి సిద్ధు చెప్పడంతో సరే అన్నయ్య అని చెప్పి కీర్తి ఫోన్ కట్ చేస్తుంది. మా అమ్మా నాన్నలు బయలుదేరారంట అత్తయ్య గారు అని చెప్పి కీర్తి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి మీ అమ్మా నాన్నలకి మన ఇంటికి రావటానికి ముహూర్తం కుదిరిందా మనవరాలా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక కీర్తి ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరోవైపు బసవరాజు అతని భార్య సిద్ధు ముగ్గురు కలిసి లక్ష్మీ శ్రీనివాసుల ఇంటి దగ్గరకు వెళ్తారు. లక్ష్మీ శ్రీనివాస్ బసవరాజుకి తన భార్యకి ఎదురుగా వెళ్ళి లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక సిద్ధు లక్ష్మిని చూసి అక్క ఇది మీ ఇల్లే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును తమ్ముడు అని చెప్పి సిద్ధు అంటాడు. నానా మన కీర్తి పంపించిన లొకేషన్ కూడా ఇదే, ఈ అక్క నాకు ముందే తెలుసు అంటే అక్క కీర్తి మీ కోడలా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా చెల్లెలు కీర్తి మీ ఇంటి కోడలా, మీలాంటి మంచి ఇంటికి కోడలుగా వచ్చిందని తెలియక నేను నా చెల్లెల్ని దూరం పెట్టాము, నా కుటుంబం కూడా దూరం పెట్టింది, నన్ను క్షమించక్క, మీ ఇంటికే నా చెల్లెలు కోడలుగా వచ్చిందని తెలిస్తే మేము ఎప్పుడో మీ ఇంటికి వచ్చేవాళ్ళం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. పర్వాలేదులే బాబు లోపలికి రా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒరే సిద్ధు వీళ్ళు నీకెలా తెలుసురా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. చాలాసార్లు ఈ అక్కను చాలా సమయాల్లో నేను కలిశాను, ఈ ఇంటి వరకు వచ్చి కూడా డ్రాప్ చేశాను, లోపలికి వెళ్తే కీర్తి అత్తారిల్లు ఇదేనని తెలిసేది నానా అని చెప్పి సిద్ధు బసవరాజుకి చెప్తూ ఉంటాడు. మీరు మా ఇంటికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మాయి పెళ్ళి ఆగిపోయిందంట కదా వదిన గారు, మిమ్మల్ని పరామర్శించి వెళ్దామని వచ్చాము అని చెప్పి కీర్తి కీర్తి వాళ్ళమ్మ లక్ష్మితో అంటూ ఉంటుంది. అవునండి, మా అల్లుడు పెళ్లి మండపానికి వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది, అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మాయి ఎక్కడ వదిన గారు అని చెప్పి కీర్తి వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం కోసం అని చెప్పి బయటకు వెళ్ళింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి బయట నుంచి వస్తూ ఉంటుంది. వదిన గారు, ఈ అమ్మాయే మా అమ్మాయి తులసి, తన పెళ్ళే పీటల మీద ఆగిపోయింది అని చెప్పి లక్ష్మి కీర్తి వాళ్ళమ్మకు పరిచయం చేస్తూ ఉంటుంది. ఆ మాట విని సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. ఈ అమ్మాయికి పెళ్లి కుదిరిందా? పెళ్ళి అవ్వబోతూ ఉండగా పెళ్లి కొడుకు చనిపోయాడా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ తులసి, కీర్తి వాళ్ళ అమ్మ నాన్న అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి తులసి చెప్తుంది. ఆ అబ్బాయి కీర్తి వాళ్ళ అన్నయ్య అని చెప్పి తులసికి లక్ష్మి పరిచయం చేస్తూ ఉంటే తులసి సిద్ధుని చూసి చూడనట్టు లోపలికి వెళ్ళిపోతుంది. ఇతను కీర్తి వదిన వాళ్ళ అన్నయ్య ఎవరితో పడితే వాళ్ళతో గొడవలు పెట్టుకుంటున్నాడే అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా డ్రీమ్ గర్ల్ ఈ ఇంటి అమ్మాయా? నేను ప్రేమించింది నా చెల్లెలు ఆడపడుచునా? అయితే నా ప్రేమ విషయం తొందరగా తనకి తెలియచేయాలి. ఆల్రెడీ తనకు పెళ్లి కుదిరి పెళ్లి ఆగిపోయింది అంటున్నారు. మళ్ళీ ఏమైనా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారేమో, మన చెయ్యి జారక ముందే తనకు నా ప్రేమ విషయం చెప్పాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.